నమస్తే, welcome to Satya News. Doctor B R Ambedkar Konaseema జిల్లా కొత్తపేట మండలం మోడేకుర్రు గ్రామంలో ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ అనే సంస్థ వ్యవస్థాపకుడు విశ్వనాథం సాంబమూర్తి కుమారుడు గణపతి. ఈయన వృత్తిరీత్యా సింగపూర్లో నివసిస్తారు. ఈయన తన పుట్టిన ఊరిలో మధ్యతరగతి పేద కుటుంబాలకు తన వంతు ఆర్థిక సహాయం చేయాలి అనే దృక్పథంతో తన గ్రామంలో ఉన్న చిన్ననాటి స్నేహితులతో కలిసి హెల్పింగ్ హ్యాండ్స్ అనే సంస్థ రూపకల్పన చేసి ఆ సంస్థ ద్వారా గ్రామంలో అనేక కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి అయినవిల్లి గ్రామంలో గల S K Joseph Memorial Hospital doctor కంటి వైద్య నిపుణులు ఐ ప్రభాకర్ వారి బృందంతో ఈరోజు మోడేకుర్రు గ్రామంలో చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న వృద్ధులందరికీ కంటి పరీక్షలు చేసి ఉచిత కళ్ళజోళ్లు, మందులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ కమిటీ సభ్యులు, చిన్ని కుటుంబ సభ్యులు, నాని, యువసేన గ్రామ పెద్దలు, మోడేకుర్రు సర్పంచ్ కుడిపూడి రామలక్ష్మి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము మరి అయినవిల్లి మండలం వెల్స్ హాస్పిటల్ నుంచి ఈ కంటి వైద్య శిబిరాన్ని మరి చేయటానికి మీ మధ్యకి రావటం జరిగింది. ఇప్పటి వరకు మరి చెప్పినట్టుగా చిన్ని గారు మాతో మరి సంబంధాలు కలిగి మేము మరి కంటి వైద్య పరంగా అనేకులకు మంచి సేవలు అందిస్తున్నామని వారు గుర్తించి మా గ్రామంలో కూడా ఈ సేవలు మీరు అందించాలని మరి మాతో కాంటాక్ట్ చేస్తూ మరి మాకు కావాల్సినవన్నీ కూడా సిద్ధపరిచి వారు చక్కగా హెల్పింగ్ హ్యాండ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఈ యొక్క మరి సంస్థ ద్వారా ఈ చక్కని శిబిరాన్ని ఏర్పాటు చేయటం చాలా సంతోషం. మరి నిజమే, ఈ రోజుల్లో ఆ మరి ఎవరి మరి ఎవరి స్వార్థం వారు చూసుకునేటువంటి దినాల్లో మరి వారు గ్రామం పట్ల, పేదల పట్ల, అవసరంలో ఉన్నటువంటి వారి పట్ల వారు మంచి మనసు కలిగి వారి తరపున ఈ యొక్క సంస్థ ద్వారా ప్రజలకి సహాయం చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఈ చక్కని మరి క్యాంప్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. చాలా ఖర్చుపడి మరి అందరినీ సమకూర్చి చాలా ప్రయాసతో చక్కని క్యాంపు ఏర్పాటు చేశారు. కాబట్టి దీంట్లో మేము కూడా వెల్స్ హాస్పిటల్ నుంచి పాలిభాగస్తులు కావటం మాకు కూడా చాలా సంతోషం. మేము కూడా అనేకులకు మరి మా సంస్థ ద్వారా Reverend K S Joseph Memorial Hospital ద్వారా అనేకులకు ఈ యొక్క కంటి వైద్యాన్ని మేము అందిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మరి మీ మధ్యకి వచ్చి ఈ చక్కని సేవలో అందించడానికి మరి చిన్ని గారు మీ బృందం అంతా మాకు సహకరించారు. కాబట్టి మేము చేయగలిగినంత వరకు మరి మా ద్వారా మీకు అందరికీ సహాయం చేయగలమని ఈ యొక్క క్యాంప్ తరఫున మరి మేము తెలియజేస్తూ ఈ చక్కని ఏర్పాటు చేసినటువంటి చిన్ని గారికి మరి మీకు అందరికీ బృందానికి కూడా మా హాస్పిటల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Helping హ్యాండ్స్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మా చిన్ని గారికి ముందుగా గ్రామం తరపున, ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆయన మాటని కాదనకుండా ఒక కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి మా డాక్టర్ గారు ప్రభాకర్ గారి టీంకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు మేము ముందు చాలా చేసాము. ఇంకా మునుముందు ఇంకా ఎక్కువ చేయాలని, మాకు చాలా మంది ప్రోత్సాహంతో ముందుకు నడపాలని, అలాగే ఇటువంటి కార్యక్రమాలకి ఎవరు చేస్తానని ముందుకు వచ్చిన వాళ్ళకి మేము తోడుగా ఉంటామని మా నుంచి, మా సంస్థ నుంచి, హెల్పింగ్ అనే సంస్థ నుంచి ఎన్నో కార్యక్రమాలు ముందుండి జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఏ సమస్య వచ్చినా ఎవరు తన వంతు తమ వంతు సాయం చేసే యువతకు కానీ పెద్దలకు కానీ వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఫుడ్ రూపంలో కానీ ఫ్రూట్స్ రూపంలో కానీ అందించిన మా హెల్పింగ్ హ్యాండ్ సంస్థ సభ్యులకి మరీ మరీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ సేవ చేయడానికి మేము ఎప్పుడూ కూడా ముందే ఉంటామని, ఎవరైనా వినియోగించుకోవచ్చని, మేము ఏ రూపాన్ని ఎంత కష్టం వచ్చినా విత్ ఇన్ సెకండ్లు అక్కడ ఉంటామని ఈ సంస్థ ద్వారా కూడా మీకు మాట ఇవ్వడం జరుగుతుంది. ఈ సంస్థని శ్రీకారం చుట్టిన మా సిన్ని గారికి మరోసారి కృతజ్ఞతలు తెలుపు తీసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం తాలూకా మోడేకుర్రు గ్రామం అండి. ఈ మోడేకుర్రు గ్రామంలో ఆ, ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి విశ్వనాథం సాంబమూర్తి గారు వాళ్ళ కుమారుడు, రెండవ కుమారుడు సింగపూర్లో సెటిల్ అయ్యాడు. ఆయన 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 పేరు ఆ, విశ్వనాథం గణపతి అనే చిన్ని, మేము అందరం చిన్ని అని పిలుచుకుంటూ ఉంటాం. ఆయన సేవా తత్పరుడు. ఆయన ఏంటంటే ఆ, మనం జీవించడమే కాదు, మనం ఉన్నతంగా జీవించడమే కాదు, మనందరం కూడా మనతో పాటుగా మన గ్రామంలో ఉన్నటువంటి ఏదో చిరు ఆ, ఆ, సాయంగా, ఉడతా సాయంగా మనం ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే సేవా దృక్పథంతో ఇక్కడ ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ఆయన. ఆ సంస్థ ఏంటంటే హెల్పింగ్ హ్యాండ్స్. హెల్పింగ్ హ్యాండ్స్ అనే సంస్థ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఆ, చిన్ననాటి స్నేహితుల దగ్గర నుంచి అందరూ కూడా కుల మత భేదాలు లేకుండా అందరినీ కలుపుకుని ఒక గ్రూప్ గా క్రియేట్ చేసి, హెల్పింగ్ హ్యాండ్స్ అనే గ్రూప్ గా క్రియేట్ చేసి, ఆ హెల్పింగ్ హ్యాండ్స్ లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా సేవా తత్పరతతో ఈ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పరిధిలో, ఈ గ్రామాన్ని ఒక యూనిట్ గా తీసుకుని ఈ గ్రామ పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆ, తమ వంతు ఏమి చేయగలం, ఒక ఆరోగ్యపరంగానే ఏంటి, ఆర్థిక పరంగానేంటి, ఏదైనా ఒక ఆ, వాళ్ళకి ఆ, కలిగినటువంటి ఆపదలో ఆ, మేమున్నాం, మా మా హ్యాండ్స్ ఉన్నాయి, మా హెల్పింగ్ హ్యాండ్స్ ఉన్నాయని ఎదురుకొచ్చి వాళ్ళందరూ కూడా ఆ, సేవని ఆ, సేవ చేసేటందుకు ఆయన ఎంతో కృషి చేసి వీళ్ళందరినీ ముందుంచి ఆయన నడిపి నడిపిస్తున్నారు. అందులో భాగంగా ఇంత ఇంతకు ముందే ఆ రగ్గులు పంచిపెట్టడం అని, తర్వాత వాళ్ళు లేనటువంటి వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం అని ఇవన్నీ చేసి ఉన్నారు. మరి ఈ రోజు ఈ రోజు అనగా ఇవాళ పదహారు శనివారం ఇవాళ I camp నిర్వహించాం. I camp నిర్వహించి I camp లో మన హెల్పింగ్ హ్యాండ్ సంబంధించిన కుర్రాళ్ళు యూత్ నాని ఆధ్వర్యం, నాని అనే కుర్రాడు ఆధ్వర్యంలో అలాగే.